Hello,
Good morning madam, మేము భలే భలే బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాము.
ఒక్క నిమిషం ఆగు, మాట్లాడుతా. హలో,
మేము భలే భలే బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాము.
భలే భలే బ్యాంకా? అదేడుంది?
ఇక్కడే మా దగ్గరే.
అక్కడే మీ దగ్గర ఉంటే మీ దగ్గర పెట్టుకో మరి, నాకెందుకు కాల్ చేసినా? పెట్టే ఫోన్.
మేడం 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 మేడం, మీకు ఏ బ్యాంకు ఇవ్వనంత అతి తక్కువ వడ్డీకి మేము లోన్ ఇస్తాం మేడం.
చెప్పండి. ఇయ్యండి ఇయ్యండి. ఎంత ఇస్తారు?
మేడం మీ పేరు?
Neetu.
Nice name madam, thank you. Madam me monthly salary చెప్పగలరా?
అమ్మల వయసు, శాలరీ అడగద్దు, ఇంకేమన్నా ఉంటే అడుగు చెప్తా.
చెప్పాలి మేడం, చెప్పకుండా ఎలా?
సరేలే, 80,000 నెలకి.
ఏ కంపెనీ మేడం మీకు 80,000 ఇచ్చి మరీ మిమ్మల్ని జాబ్లో పెట్టుకుంది?
అదా సొల్లు సాఫ్ట్వేర్ సొల్యూషన్ కంపెనీ అని కొత్తగా పెట్టిర్లే.
అది ఎక్కడ వినలేదు మేడం, ఎక్కడుంది?
అది కూడా గీన్నే ఉన్నది హైదరాబాద్లో. అది సొల్లుగాలకు అర్థం కాదు.
ఓ అవునా, నైస్ మేడం. ఇంతకీ మీకు లోన్ ఎంత కావాలి?
1 కోటి రూపాయలు కావాలి
కోటా? అంతెందుకు మేడం?
పెళ్ళి చేసుకోవడానికి.
ఇప్పటివరకు ఇంటికి లోన్ అడగడం చూశాను, కార్కి లోన్ అడగడం చూశాను, పెళ్లి చేసుకోవడానికి లోను ఫస్ట్ టైం వింటున్నాను మేడం.
పర్సనల్ లోన్ అన్నావు కదా, అందుకే పెళ్ళి చేసుకోవడానికి అడుగుతాను. ఇస్తావా? ఇప్పుడు ఏంది మీ బెల్ల బెల్ల బ్యాంక్లో అంత అమౌంట్ ఉందా లేదా?
హే అదేం లేదు మేడం. మేడం పెళ్ళికి కోటి రూపాయలు.
అరే పెళ్ళి చేసుకోనికే పోరాలు దొరుకుతలేరు బాయ్. అబ్బాయిలు ఎక్కువ కట్నం ఇస్తేనే చేసుకుంటారు ఇవాళ రేపు. కట్నం ఎక్కువ ఇస్తే చాలు ఆఫ్రికా అమ్మాయినా కూడా మా అమ్మాయి అని చేసుకుంటారు. తు బతుకులలో మన్నవాడ గట్ల పాడైంది ఇప్పుడు లోకం. అందుకే కోటి రూపాయలు అడుగుతున్నా, ఇస్తావా ఇయ్యవా ఇప్పుడైతే?
సారీ మేడం, మీరు మమ్మల్ని తిట్టడం లేదు కదా?
అరే నిన్నెందుకు తిడతా బాయ్? నేను తిట్టేది అబ్బాయిలని తిడతాను, నువ్వు నాకు లోన్ ఇస్తాను, నిన్నెందుకు తిడతా చెప్పు.
ఓ అబ్బాయిలనా, అయితే ఓకే మేడం.
ఎట్లున్నది మరి ప్లాన్? 1 కోటి రూపాయలు ఇచ్చి మంచిగా ఒక పిల్లగాన్ని చూసుకుని సెట్ చేసుకుంటా మరి.
మేడం ఒకవేళ మీ పెళ్ళయ్యాక ప్రాబ్లం వస్తే, I mean మీరు పెళ్ళయ్యాక జాబ్ మానేస్తే?
అరే అప్పుడు ఎప్పుడో జరగదు, ఇప్పుడు ఎందుకయ్యా? పెళ్ళి అయితే నేను ఎడతాను, నువ్వు అప్పుడు ఎప్పుడో వచ్చే ప్రాబ్లం కోసం మాట్లాడతావేంది? ముందున్న ముసలవ్వ కనబడదు కానీ వెనకాల ఉన్న ఎర్ర పిల్ల కావాలట. అందరు గిసొంటలే ఉన్నారు గలీజ్గాళ్ళు. ఎట్లా వస్తాయో మీకు గిసొంట ఆలోచనలు అయితే.
సారీ మేడం, మీరు ఫ్లోలో మాట్లాడే మాటలు నాకు బూతుల్లా వినిపిస్తున్నాయి. మీరు బూతులు మాట్లాడుతున్నారా?
అరే నేను ఇంకా మస్తు మంచిగా మాట్లాడతాను, నేను బూతులు మాట్లాడితే గిట్లుండదు, అర్థమైందా? మీ భలే భలే బ్యాంక్ పోయి బంగాళాఖాతంలో కలుస్తుంది.
సారీ మేడం, మేము ఇవ్వలేము.
అరే షూరిటీ మా ఆయన వచ్చి నాకు ఇస్తా అని చెప్తాను కదా, మా ఆయననే షూరిటీగా పెడతా.
లోన్కి షూరిటీ కావాలి. మీ ఆయన్ని షూరిటీ పెట్టాలన్నా ముందు మీ పెళ్ళికి మేమే లోన్ ఇవ్వాలి కదా మేడం.
ఇంతకు ఇస్తావా ఇయ్యవా?
సారీ మేడం, మేము ఇవ్వలేము. Okay madam, thank you, have a nice day.
ఏయ్ ఆగాగు, ఫోన్ పెట్టకు.
Madam చెప్పండి మేడం.
నీ అయ్యా ఏం పని లేక మాట్లాడినారా ఇంతసేపు నీతోని? ఓ ఫోన్లు చేస్తారు, ఆగమాగం చేస్తారు, ఫోన్లు ఎత్తకపోతేనే మళ్ళీ మళ్ళీ చేస్తారు. వాళ్ళు పచ్చడి లేదని అడ్డమైన సొల్లు చెప్పి ఉండలేని క్వశ్చన్లు అడిగి ఏమో పరేషాన్ పరేషాన్ చేసి లాస్ట్కి ఏమో ఇయ్య అంటున్నావు. అసలు ఎందుకు చేస్తారో తెలియదు, ఎందుకు అడుగుతారో తెలియదు, ఎందుకు ఇయ్యమంటారో తెలియదు. ఎలిజిబిలిటీ లేదేంది? ఎలిజిబిలిటీ నాకు అర్థం కాదు.
మీ లోన్ల మన్నువాడ, మీ బ్యాంకులో బాంబు పెట్ట, మీ ఫోన్లు వేలిపోను.
మేడం మీరు
బలబల బ్యాంక్ అట, బలబల బ్యాంక్ పెట్టు నీ అయ్యా. నువ్వు ఇంకోసారి ఫోన్ చేయి, నీ బొక్కలు ఇరగొడతా.
ఇంట్లోనేమో పెళ్ళంతో లొల్లి, ఆఫీస్కి వస్తే ఫోన్లో లొల్లి, ఫోన్లో చేయకపోతే బాస్తో లొల్లి. చీనా వద్దు వద్దులే, మళ్ళీ జీతంలో సగం కట్ చేస్తారు.